హాయ్ సిస్టర్, ఈరోజు మనం ఒక కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి. ఓన్లీ మనకి పింకిష్ రెడ్ కలర్ లాగా వస్తుందన్నమాట. అంటే లైక్ దగ్గర దగ్గరగా చెర్రీ రెడ్ కలర్ ఉంటుంది. క్వాంటిటీ కూడా చూసారు కదా ఎంత ఉందో. దీని వాయిస్ కూడా పోయింది. ఈ వాయిస్తో మనకి లాస్ట్ అనమాట. అంటే మూడు చేశాను ఒకటే రోజు, ఆ మూడింటికి వాయిస్ పోయింది. అయితే దీనికి బ్లౌజ్ కూడా అండి చక్కగా బాందిని డిజైన్తో మంచి కలర్ కాంబినేషన్తో వచ్చింది. చెర్రీ రెడ్ అండి, అంటే టోటల్గా డైరెక్ట్గా చెప్పాలంటే చెర్రీ రెడ్ కలర్లో ఉంటుంది. మీకు వీడియోలో కొంచెం పింకిష్ రెడ్ లాగా ఉంటుంది కానీ చెర్రీ రెడ్ కలర్లో వస్తుంది. క్లాత్ మాత్రం మనకి టోటల్గా ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. బ్లౌజ్ కరెక్ట్గా మనకు ఏదైతే శారీలో ఇచ్చిన బ్లౌజ్ ఉందో అది వేసుకుంటే కనుక శారీ లుక్ వైజ్ ఇంకా చాలా మంచిగా కనిపిస్తుంది. ఓకే, నేను నాది వేరే శారీ మీద బ్లౌజ్ ఉంటే అది వేసుకుని చూపిస్తున్నాను. మెటీరియల్ చాలా light weight and soft material వస్తుంది అనమాట. దాని మీద ఉన్నదంతా కూడా ప్రింటెడ్ అండి, కానీ దీంట్లో ఒక కలర్ కాంబినేషనే ఉంది. దీంట్లో మనకి కలర్ చార్ట్ అయితే లేదు. సింగిల్ కలర్ పెట్టినప్పుడల్లా చాలామంది కలర్స్ ఉన్నాయా కలర్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు, కానీ కలర్ చార్ట్ లేదు అండి. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే వచ్చింది. క్లాత్ పరంగా అయితే అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు, చాలా మంచిగా ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవచ్చు, మనం షాపింగ్స్కి వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు, అలాగే ఆఫీస్ పర్పస్ కూడా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుందన్నమాట, నార్మల్ వాషే. కాకపోతే ఏంటి అంటే ఈ శారీస్ ఇంటికి రీచ్ అయిన తర్వాత బ్యాక్ రివర్స్లో ఒక్కసారి అయితే ఐరన్ చేయించండి. ఎందుకంటే దాని మీద ఉన్నది ఆ బాక్సెస్ కనిపిస్తున్నాయి కదా చెక్స్ లాగా, అది మనకి ఫాయిల్ ప్రింట్ అనమాట. ఈ ఫాయిల్ ప్రింట్లో క్వాలిటీ ఉన్నటువంటి ప్రింటే వచ్చింది, మంచిగానే ఉంటుంది ప్రింట్ అంతా కూడా, క్వాలిటీ ఉన్నదే వచ్చింది. మనం ఫోర్ ఎయిటీ రూపీసా త్రీ నైంటీ నైన్ రూపీస్లో ఉన్న ఫాయిల్ ప్రింట్ నార్మల్గా ఉంటుంది. ఇది రేట్ పెరిగింది కాబట్టి మనకి క్వాలిటీ అయితే ఉంటుంది. ఓకే, స్క్రీన్ మీద టూ నెంబర్స్ ఇస్తున్నామండి. టూ నెంబర్స్ అయితే కనుక టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఒకటే నెంబర్ ఇస్తే అదే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ వాట్సాప్ చాట్ చాట్ మాత్రమే అండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. చాట్ చేస్తే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తాము. ప్రాసెస్ ఏంటి అంటే మీకు ఏదైతే శారీ నచ్చుతుందో నంబర్స్ ఇస్తే కనుక నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇలా సింగిల్ కలర్ అయితే కనుక సేమ్ కలర్ కాంబినేషన్తో ఒక స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ నెంబర్కి పంపించి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పినట్లయితే మీ నంబర్ మీద ఆ శారీ అనేది పక్కన పెట్టేస్తారు అండి. పక్కన పెట్టి పే చేయండి అని చెప్పి మీకు స్కానర్ పంపిస్తారు. స్కానర్కి మీరు అమౌంట్ పే చేసి ఆ స్క్రీన్ షాట్, ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ ఉంటుంది కదా, ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ వాట్సాప్ నెంబర్కి పెట్టి కింద క్లియర్గా మీ అడ్రస్ ఇచ్చేసేయండి. అడ్రస్ ఇచ్చిన తర్వాత మీరు మెన్షన్ చేయండి. ఒకవేళ ఇన్ కేస్ మీకు పోస్టల్ కావాలి అంటే మాత్రం మెన్షన్ చేయండి. అవసరం లేదు డిటీడీసీ వచ్చేస్తుంది అంటే కనుక మీరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా మిగిలింది తర్వాత వన్ ఆర్ టూ డేస్, అంటే ఈరోజు మీరు ఆర్డర్ చేసుకున్నారనుకోండి, రేపు ఈవినింగ్ వరకు మీకు ప్యాక్ ఫోటో అయితే పక్కాగా పెడతాం. ఈ రోజే పెట్టచ్చు, రేపైనా పెట్టచ్చు. అంటే ఆర్డర్స్ని బట్టి అయిపోయిన ప్యాకెట్స్ అయిపోయినట్టుగా మేము ఫొటోస్ పెట్టేస్తాం. ఓకే, ఫస్ట్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ప్యాక్ చేసేస్తూ ఉంటాం కదా, వెంట వెంటనే పెట్టుకుంటూ వచ్చేస్తాం అనమాట. ఫైనల్గా మాత్రం ఈరోజు ఆర్డర్ చేసుకున్నవన్నీ రేపు ఈవినింగ్ వరకు మాత్రం టోటల్గా కంప్లీట్ చేసేస్తాము. ఓకే.
అలాగే ప్యాక్ మీ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక మనకి బాగా యూజ్ అవుతుందండి. అది ఆ వీడియో తీసేటప్పుడు కూడా అండి డ్యామేజ్ కనిపించే విధంగా ఉంటేనే మేము యాక్సెప్ట్ చేస్తాము. ఏదో దూరం నుంచి తీసేసి అదిగో అక్కడ కనిపిస్తుందని తర్వాత ఫోటో పెడితే యాక్సెప్ట్ చేయము. మీరు కొంచెం ఎవరిదన్నా హెల్ప్ తీసుకుని మీరు అది వీడియో తీసుకోండి, ఓకేనా? అదేంటంటే మనకి డ్యామేజ్ వస్తుందని కాదు, ఇన్ కేస్ వస్తే మీరు కానీ మేము కానీ లాస్ అవ్వకుండా ఉంటాము. మేము కూడా మా షోరూమ్ వాళ్ళకి ఆ ప్యాక్ ఫోటో పంపించాలి, అది వీడియో పంపించాలి. పంపిస్తేనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, మీరు ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు. ఎవ్రీడే వీడియోస్ చూడండి, లైవ్స్ కూడా వస్తాయి, రికార్డెడ్ వీడియోస్ వస్తాయి. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే పెడుతూ ఉంటాం. మళ్ళీ మనకి ఈ కంచిపట్టు శారీస్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఒక త్రీ టు ఫైవ్ డేస్లో మేము వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాం. ఇప్పుడు శారీ నేను నిలబడి చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసిన దాని ప్రకారం మీకు నచ్చితే కనుక చూసుకోండి. చాలా మంచిగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఇలా బుట్టలాగా నిలబడేది కాదు. దీనికి గోట్ వర్క్ లాగా శారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ ఇచ్చారండి. బాక్సెస్ మోడల్ అంతా కూడా ఫాయిలీ ప్రింట్ ఉంటుంది, లోపల కూడా ప్రింటే కానీ అది బాందిని ప్రింట్ స్టైల్లో ఇచ్చారనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది, లిటిల్ బిట్ షైనీగా కూడా ఉంటుంది. ఆ ఫాయిల్ ప్రింట్ అంతా కూడా లిటిల్ బిట్ షైనింగ్ కూడా వస్తుంది. చాలా మంచిగా ఉంది. చూసారు కదా ఎన్ని కుచ్చిళ్ళు వచ్చాయో. చాలా అంటే లైట్ వెయిట్లో మనకి క్లాసీగా కనిపిస్తుంది అనమాట. చెర్రీ రెడ్ కలర్, కలర్ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చెర్రీ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఫొటోస్లో అండి మీకు ఫిల్టర్స్ యాడ్ అయి ఉంటాయండి. ప్రతి ఫోటోలో ఎవరి కెమెరాస్కైనా అంతే ఉంటాయి, ఫొటోస్లో ఫిల్టర్స్ యాడ్ అయి ఉంటాయి. కాబట్టి ఫోటో చూసే కన్నా కూడా మీరు ఇలా మూవ్ అవుతున్న రీల్ చూస్తే రీల్ అయినా పర్వాలేదు, రీల్ కన్నా బెటర్ ఇంకా వాయిస్ ఉన్నదైతే ఇంకా క్లారిటీగా మనం అమౌంట్ పెడుతున్నాం, అది మనకి ఊరికే రాలేదు, ఇంకా క్లియర్గా ఉంటుంది అనమాట. వాయిస్ వింటే ఫ్యాబ్రిక్ ఏంటి, వాషబుల్లా కాదా, అసలు ఎలా ఉంటుంది, లైట్ వెయిటా కాదా, ఇన్ని డీటెయిల్స్ అన్నీ కూడా వాయిస్ ఉన్న దాంట్లో అయితే మీకు ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి మరీ కుదిరిని పరిస్థితుల్లో ఫోటో చూసి తీసుకోండి తప్ప, ఇంకా నార్మల్గా ఎప్పుడైనా సరే మీరు చక్కగా వీడియో, నా వాయిస్ ఉన్న వీడియో విని తీసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. అసలు ఇంకా క్లారిటీ అనమాట, మీకు ఎలాంటి డౌట్ కూడా ఉండదు. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. నెక్స్ట్ నుంచి నా వాయిస్ వస్తుందా లేదా అని టెస్ట్ చేసి చక్కగా నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఆ వీడియోని బట్టి నేను వాయిస్ ఇవ్వాలి అంటే చాలా చాలా కష్టంగా అనిపిస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూస్తే కనుక తప్పకుండా లైక్ చేస్తారు అనుకుంటున్నాను. లైవ్స్ కూడా చూడండి, మనకి స్టాక్ కూడా మళ్ళీ వచ్చేసింది. అతి త్వరలో నేను మళ్ళీ ఈ వీడియో చేస్తాను. ఫ్యాబ్రిక్కి మాత్రం చాలా మంచి ఫాలోయింగ్ ఉందండి, ఇది కంచిపట్టుకు చెప్తున్నాను. లవ్ you all అండి. Thank you so much.